బడును. ఈ గురువు గారు చెప్పింది చెప్పినట్టుగా జరిగింది. మీ యొక్క ప్రతి సమస్యకి పరిష్కారం చెప్పబడును. అన్ని విషయాలు ఫోన్లో స్వయంగా చెప్పబడును. విద్యలో నైపుణ్యం లేకపోవటం, ప్రేమించుకున్న వారి మధ్య గొడవలు రావటం, భార్య భర్త మధ్య సమస్యలు, ఉద్యోగ సమస్యలు, వ్యాపార సమస్యలు, సంతాన సమస్యలు, ఆర్థిక సమస్యలు ఏర్పడటం, మనశ్శాంతి లేకపోవటం, స్త్రీ పురుషులకు పర్సనల్గా ఎటువంటి సమస్యలున్నా పరిష్కారం చూపబడును. గురువు గారిపై నమ్మకంతో కాల్ చేయండి. Phone nine one two one nine one six one nine two.
స్వస్తి శ్రీ శోభకృతనామ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు మార్చి ఇరవై ఒకటి గురువారము. వివిధ ద్వాదశ రాశుల వారి యొక్క గోచారం ప్రకారం వారి యొక్క లాభనష్ట ఫలితాలు, శుభ అశుభ ఫలితాలు ఈరోజు ఎలా ఉన్నాయి? పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. అన్నింటికన్నా ముందు మా ఛానల్ని మీరు మొదటిసారి చూస్తున్నట్టయితే గనక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. దీనివల్ల మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ దాకా చేరుతుంది. ధనుసు రాశి వారి యొక్క గోచారం ప్రకారం వారి యొక్క లాభనష్ట ఫలితాలు, శుభ అశుభ ఫలితాలు ఈరోజు ఎలా ఉంటున్నాయి? ఈ రాశి వారికి గతంలో పెట్టిన పెట్టుబడులు కలిసొస్తాయి. కుటుంబ వ్యవహారాలకు చాలా వరకు సమయాన్ని కేటాయిస్తారు. కొన్ని సమస్యలు ఎదురైనా మనోధైర్యంతో అధిగమిస్తారు. అనుకున్న పనిలో సజావుగా సాగేందుకు కుటుంబ సభ్యులు సహకరిస్తారు. బంధువుల ఇంటికి ప్రయాణం చేయాల్సి ఉంటుంది. ఇది మీ కొత్త పరిచయాలను అభివృద్ధి చేస్తుంది. మీరు వ్యాపారంలో లాభపడతారు. పని ఒత్తిడి తగ్గుతుంది. ఆకస్మిక ధనలాభం కల్పిస్తుంది. ప్రముఖులతో పరిచయాలు ఏర్పడతాయి. కాంట్రాక్టులు దక్కుతాయి. వ్యాపారాలు, ఉద్యోగాలు ఉత్సాహాన్నిస్తాయి. ఒక సమాచారం ఉపశమనం కలిగిస్తుంది. ఆస్తి వ్యవహారాల్లో అగ్రిమెంట్లు చేసుకుంటారు. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. వ్యాపారాల్లో ఆశించిన పెట్టుబడులు సమకూరుతాయి. ఉద్యోగాల్లో ఊహించని మార్పులు ఉండొచ్చు. రాజకీయ వర్గాలకు సంతోషకరమైన విషయాలు తెలుస్తాయి. వ్యవహారాల్లో విజయాన్ని సాధిస్తారు. ఈరోజు సూర్యగ్రహ రిపీట్. ఈ రాశి వారికి మంచి అవకాశాలు ఉన్నాయి. మీ స్వభావంతో వినయం ఉంటుంది. మీ మాట తీరులో ప్రశంసలు అందుకుంటారు. మీ వాయిస్ను అదుపులో ఉంచుకోండి. వేరే వారి మాటలు నమ్మి మీ ప్రియమైన వారిని అవమానించకండి. ఈరోజు కొత్త పనులు చేపట్టి విజయవంతంగా పూర్తి చేస్తారు. ఆప్తుల నుంచి అందిన సమాచారం ఉత్సాహాన్నిస్తుంది. ఆర్థిక విషయాలు ఆశాజనకంగా ఉంటాయి. దీర్ఘకాలిక రుణబాధలు కొంత తీరే అవకాశం కనిపిస్తుంది. బంధువుల సలహాలు కొన్ని స్వీకరిస్తారు. విద్యార్థుల కష్టానికి తగిన ప్రతిఫలం కనిపిస్తుంది. గృహయోగం, వ్యాపారాలు క్రమేపీ విస్తరిస్తారు. ఉద్యోగాల్లో కొత్త బాధ్యతలు దక్కించుకుంటారు. ఇక ఈరోజు వీరి ఆరోగ్యం అయితే బాగుంది. సంపద కూడా బాగుంది. కుటుంబ సభ్యుల అండదండలు అధమంగా ఉన్నాయి. ప్రేమ సంబంధిత విషయాలు మధ్యస్థంగా ఉన్నాయి. వృత్తి వ్యాపారాలు బాగున్నాయి. వైవాహిక జీవితము మధ్యస్థంగా ఉంటుంది. ఈరోజు వీరు పాటించవలసిన పరిహారం: ఆనందకరమైన కుటుంబ జీవితానికి ఆవులను మరియు గోధుమ రంగు కుక్కలకు ఆహారాన్ని అందించండి. మొత్తం మీద ఈ రాశి వారికి ఈరోజు శుభ ఫలితాలు గోచరిస్తున్నాయి.
సర్వే జనా సుఖినో భవంతు. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.